ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. రాజైన అర్తహషస్త ఏలుబడి కాలమందు బబులోను దేశం నుండి నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశావళి. అర్తహషస్త రాజు ఈ బాధ్యతలన్నీ కూడా ఎజ్రాకు అప్పగించాడు. తనతో వచ్చేవారందరినీ కూడా తీసుకుని వెళ్ళాలని, దేవాలయం విషయంలో ఆ పనులన్నీ కూడా జరిగించాలని తనకి ఎంతో అధికారాన్ని కూడా ఇచ్చాడు అన్నమాట అర్తహషస్త రాజు. కాబట్టి దేవుడే ఈ రాజుని దర్శించాడు, ఆ రాజులో కార్యం జరిగించాడు. ఆయన అన్ని రాజు అయినప్పటికీ కూడా దేవుడు తన హృదయాన్ని తన మనసును మార్చి దేవాలయంలో బలులు ఎలాగుంటాయి, దేవాలయంలో ఏ ఏ ఉపకరణాలు ఉంటాయి, దేవాలయంలో ఎవరెవరు ఏమేమి సేవ చేస్తారు, సో దేవాలయానికి ఏమేమి సామాగ్రి కావాలో ఇవన్నీ కూడా అర్తహషస్త రాజు గ్రహించాడు అన్నమాట. సో గ్రహించి అవన్నీ కూడా మనం ముందు అధ్యాయాల్లో చూసుకున్నాం. అలాగా ఈ గ్రహింపు మనకు కూడా ఉండాలి. ఇస్సాకుని మనం చూసినప్పుడు దేవుడు అబ్రహాంతో చెప్పాడు, నీ ఏకైక కుమారుడు, నీవు ప్రేమించుచున్న నీకు ఏకైక కుమారుని తీసుకుని వెళ్ళి నేను చూపించు పర్వతం మీద దహన బలి అర్పించు అని చెప్పాడు. అంటే దహన బలి అంటే దాన్ని వధించి కాల్చివేయాలి అని చెప్పాడు. వెంటనే అప్పటికే అనేకమైన అనుభవాలు గుండా వెళ్ళాడు కనుక ఇక్కడ కూడా అబ్రహాము విశ్వాసం కలిగి మృతులను సైతం లేపగలిగే శక్తి గల దేవుడని గుర్తించాడు. ఆ పునరుద్ధాన బలం తనలో శారాలో కూడా దేవుని వాగ్దానం నెరవేర్చడానికి ఎలాగా ఉపయోగపడిందో తాను కూడా వారు అనుభవించారన్నమాట. నిండు వృద్ధాప్యంలో వారు తిరిగి శక్తి పొందారు ఇద్దరు కూడా. సో వారి ద్వారా ఇస్సాకుని దేవుడు కన్నాడు. సో ఇస్సాకుని ఇచ్చిన తర్వాత ఇచ్చిన దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా లేక కుమారుని ప్రేమిస్తున్నాడా అనే పరీక్ష పెట్టాడు. దహన బలి అంటే కేవలం ఏదో కాల్చేయటం కాదు, కానీ మన హృదయంలో మొట్టమొదటిగా దహించుకోవాలి. మన హృదయంలో దేవుని ప్రేమ నుండి దూరపరిచేది అంటే దేవుని మనం ప్రేమించాడు దేవుడు మనల్ని, మనం ప్రేమించకుండా ఆయనకి విధేయత చూపించకుండా ఆయన ఇతర వైపు ఎప్పుడైతే మనం డైవర్ట్ అవుతున్నామో వాటన్నిటినీ కూడా మనం దహన బలిగా అర్పించాలి, అంటే దహించి వేయాలి. ఇక్కడ నిజానికి అబ్రహాము కుమారుడుని దహించి వేయలేదు, కానీ ఇక్కడ దేవుడు పెట్టిన పరీక్షలో తన హృదయంలో దేవుడే ఉన్నాడని, తర్వాత ఇస్సాకి దేవుని స్థానం ఇవ్వలేదని తన హృదయంలో తాను గుర్తించాడు. అలాగా మనం కూడా పూర్ణ హృదయంతో దేవుని ప్రేమించే విషయంలో, దేవుని సేవించే విషయంలో, దేవుణ్ణి సంతోషపెట్టే విషయంలో, దేవునికి విధేయత చూపించే విషయంలో ఈ యొక్క సంపూర్ణతలోనికి రావాలి. అదే సమయంలో ఇస్సాకుని చూసినప్పుడు ఇస్సాకు చాలా యవనస్తుడు, నియర్లీ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటాయి, టీనేజ్లో ఉన్నాడు, బిలో ట్వంటీ ఇయర్స్ ఉంటాయి. అటువంటి వయసులో కూడా తాను ఎంత విధేయత చూపించాడంటే యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు. తాను తండ్రి చెప్పినట్టుగా, అబ్రహాం చెప్పినట్టుగా, ఇక్కడ యేసు ప్రభు పరమ తండ్రి చెప్తే ఇక్కడ మానవ తండ్రి అబ్రహాము మానవ కుమారుడైన ఇస్సాకి సెలవిచ్చినట్టుగా తెల్లవారుజామునే లేచి లే మనం నడవాలంటే తాను లేచిపోయి ఎంత విధేయత చూపించాడంటే అంత విధేయత చూపించాడు. తర్వాత ఆయన అగ్నిని, తర్వాత కట్టెల్ని అంతా ఆయనే మోసుకుంటూ వచ్చాడు. మూడు దినాల ప్రయాణం. మూడు దినాల ప్రయాణంలో అబ్రహాం శంకించలేదు. కొంత దూరం వెళ్ళి ఒక రోజు వెళ్ళి రెండు రోజులు వెళ్ళి అయ్యో అని వెనక్కి రాలేదు. సో వెనకంజ వేసే విశ్వాసం ఆయనకి లేదు. వెనుదిరిగే విశ్వాసము విధేయత ఆయనది కాదు. కాబట్టి ఆ విధంగా ఏమనుకున్నాడో, ఏం విశ్వాసం ఉంచాడో, ఏ నిరీక్షణ కలిగి ఉన్నాడో ఇంకా అది సంపూర్ణం అన్నమాట. ఇంకా అది పోదు. మృతులను సైతం లేపుతాడు అనే నిరీక్షణతో ఆ విధంగా వెళ్ళాడు. హెబ్రీ పదకొండు పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఈ సత్యాన్ని మనం అనేకసార్లు చూసాం. తర్వాత మీరు రాసుకొని చూసుకోండి ఒకసారి. ఇవన్నీ కూడా మనం తెలియటానికి తెలుసుకోవాలి. అయితే ఇస్సాకు కూడా దేవుని యొక్క మార్గాల్ని, దేవుని యొక్క ధర్మ విధుల్ని, బలులు ఎట్లా అర్పించాలి ఏంటి, ఈ విషయాలన్నీ కూడా తన కుమారుడు కూడా అబ్రహాం బోధించాడు. దేవుడు కూడా సర్టిఫికేట్ ఇస్తాడు తన తర్వాత తన కుమారుల్ని కూడా, తన సంతతిని కూడా ఆ విధంగా దేవుని భయంలో దేవుని ఆజ్ఞల్ని వారు కూడా నేర్పిస్తాడని పద్దెనిమిది అధ్యాయం ఆది కాండంలో ఉంటుంది. సో అలాగా ఇరవై ఇరవై ఒకటి వచనాలు అక్కడ ఆ ప్రాంతంలో ఉంటుంది. కాబట్టి అలా దేవుడు అబ్రహాము తన కుమారుడికి కూడా ఈ విషయాలన్నీ నేర్పించుకుంటూ వచ్చాడు బాల్య దినాల్లోనే.
సో అలాగా మనం ఇతరులకి బోధించినప్పుడు మన భక్తిలో మనం ఇంప్రూవ్ అవ్వటానికి, బలపడటానికి, అది తండ్రే కావచ్చు, లేకపోతే కొడుకే కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు. మేము కూడా మొదటి నుంచి దేవుడు ప్రతిరోజు వాక్యం చదువుకున్నప్పుడు ఇంట్లోనే బోధించేవారు, భార్య పిల్లలకి బోధించేవారు, కూర్చోబెట్టి వారికి బోధించేవారు. ఊరికూరు కొంతమంది ఏంటంటే తినేస్తారు, వాళ్ళకి పిల్లలు వాళ్ళకి ఎంతవరకు పేషెన్స్ ఉంటుంది, ఎంతవరకు గ్రహించి ఎంతవరకు చెప్పాలి, మొత్తం బైబిల్ అంతా ఒకేసారి చెప్పాలా చెప్పేయాలా అట్లా అనుకోకూడదు. కొద్ది కొద్ది కొద్దిగా నేర్పాలి, సరైన పునాది వారికి వెయ్యాలన్నమాట. సో కొంతమంది నేను సేవకులను చూశాను, కొంతమంది లేకపోతే సహోదరులను చూశాను, గృహ దర్శనాలకని వెళ్తారు. అబ్బా ఏడు గంటలకు వెళ్ళారంటే పది గంటల దాకా ఏదో మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి నేను కొన్ని సందర్భాల్లో ఎక్కడి నుంచో ఇళ్ళళ్ళు వస్తే మా ఇంట్లో కూడా బాధలు, ఏడు గంటలకు వచ్చి తొమ్మిదిన్నరకు కూడా ఆపట్లేదు, బాబు పని ఉంది నాకు అని బలవంతంగా ఆపించాము. అలాంటి వ్యక్తులు మన ఇంటికి వస్తున్నారంటే మనం ఎవరికి చెప్పాలి, ఎంతవరకు చెప్పాలి అనేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు లేకపోతే ఇప్పుడు సరే ఏదో వింటాం, అదే పిల్లలు ఉన్నారనుకో ఏం చేస్తారండి వాళ్ళు, విసిగిపోతారు కదా. అట్లా ఈ దినాల్లో విసిగించేస్తున్నారు సంఘాల్లో. కాబట్టి చెప్పింది చెప్పటం, వాళ్ళకి తెలిసింది చెప్పటం, దాంట్లో ఏమి సరైన విధానాలు లేకుండా బోధించడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నేటి దినాల్లో చూసినట్లయితే విసుగుదల ఎక్కువ వస్తుంది. అలా లేకుండా జాగ్రత్తగా మనం ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. అలాగా తన కుమారుని కూడా బలు అంటే ఏంటి, ఏ విధంగా దేవునికి విధేయత చూపించాలి, ప్రేమించాలి, తల్లిదండ్రులకి ఎలా వారిని గౌరవించాలి, సన్మానించాలి అని మనం చూసుకున్నప్పుడు ఆ కుమారుడు అబ్రహామును సన్మానించాడు, అబ్రహాముకి విధేయత చూపించాడు ఇస్సాకు. అలాగే తల్లిని కూడా ప్రేమించాడు కదా. తల్లి భార్య కంటే తల్లిలాగా ఆమె భార్య లేని లోటు. నలభై సంవత్సరాలకు ఎప్పుడో పెళ్లి చేసుకున్నాడు, నలభై అరవై నలభై అనుకుంటా, నలభై సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు ఇంత లేటుగా చేసుకున్నాడు అంటే తల్లి అలాగా భార్య అవసరం వచ్చేలాగా తొందరపడేలాగా చేయలేదు అన్నమాట.
అలాగా శారా కూడా శారా కూడా ఆమెకి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తూ, విధేయత ఇస్తూ, ఆమె మాటల్లో చెప్పు చేతల్లో ఉంటూ జాగ్రత్తగా ఆమె కూడా జాగ్రత్తగా వచ్చింది. ఇష్మాయిల్ వచ్చిన తర్వాత, శరీరానుసారమైన పుత్రుడు వచ్చిన తర్వాత ఇస్సాకు యొక్క విలువ ఏంటో ఆమెకు అర్థమైంది. సో అలాగా చాలా లింకులు ఉంటాయి ఈ శరీరానికి ఆత్మకి పోరాటం. మన గ్రహింపులేని కారణం చేత తెచ్చిపెట్టుకుంటాం, ఏదేదో చేసేస్తాం అనుకుంటాం, కానీ అది సరిగా ఉండదు, దైవ చిత్తానుసారంగా ఉండదు. కాబట్టి లేఖనాలు అందుకనే సరిగా ఎరిగే వరకు ఉండాలి. అప్పుడు కుమారుడు, డాడీ నిప్పు ఉంది, కత్తి ఉంది, కట్టి నిప్పు ఉంది, కట్టెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, దహన బలికి దహన బలి పశువు ఏది? దేవుడే చూసుకుంటాడు. కాబట్టి అలాగా ఆ కత్తి కూడా ఎత్తేసాడు. దేవుడు ఏం చెప్పాడు? అబ్రహాము ఆగు, నిన్ను పరీక్షించడానికి ఇదంతా చేశాను. ఇక్కడ ఎవరిని పరీక్షించాడు దేవుడు అంటే ఇద్దరిని పరీక్షించాడు. కుమారుడిని పరీక్షించాడు, ఇద్దరు సక్సెస్ అయ్యారు, ఇద్దరు కూడా ఆ విధంగా. అయితే మన పిల్లలు కూడా మనతో పాటు సక్సెస్ అవ్వాలంటే అబ్రహాం లాగా మనం కూడా వారికి అనుభవపూర్వకమైన వాక్యాన్ని నేర్పించాలి. ఏదో ఊరికే ఏదో చెప్పడం కాదు, కానీ అట్లా వారు బిహేవ్ బిహేవియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఆ ప్రకారం చేస్తున్నారు లేదని అబ్జర్వ్ చేయాలి. సంఘం అంటే మేము కూడా చూస్తాం, అట్లా బిహేవ్ చేస్తున్నారా లేదా, అట్లా ప్రవర్తిస్తున్నారా లేదా అని చూస్తాం. ఒకవేళ ఎవరు పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా, కొద్దిగా స్లోగా ఉన్నప్పటికీ కూడా సహనం కలిగి ఉండాలి. వెంటనే ఎవరిని బలవంతం చేయడానికి లేదు. ఆ కారణాన్ని బట్టి మేము కూడా బీపీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఒక పక్కన ప్రార్థన చేయాలి, ఒక పక్కన హెచ్చరించాలి. ప్రార్థన చేసినప్పుడు వారిని అప్పగించినప్పుడు దేవుడు కొన్నిసార్లు సిద్ధపరిచి కొంతమందిని మారుస్తాడు. ఇట్లా మనం ప్రార్థన ప్రతిఫలాన్ని, వాక్యం వారిలో పనిచేయటం, ఇవన్నీ కూడా చూ చూడగలుగుతాం అన్నమాట. సో ఇటువంటి ప్రత్యక్షత అనేది చాలా అవసరం. కనుక అబ్రహాము ఆ రీతిగా సంపూర్ణమైన విధేయత చూపిస్తూ వచ్చాడు. సరే, తనతో పాటు తన కుమారుడు కూడా తాను అటువంటి రీతిగా చూపించాడు. ఇక్కడ ఎజ్రాని మనం చూసినప్పుడు ఎజ్రా కూడా ఇటువంటి నిర్ణయాన్ని చేసుకున్నాడు. తను ఎంతో యథార్థవంతుడు, ఎంతో పరిశుద్ధుడు, ఎంతో దైవ భయం కలిగిన వాడు, ఎంతో విధేయత చూపించేవాడు. ఎజ్రా ఏడు పదిలో మనం చూసుకున్నాం. ఎజ్రా ఏంటంటే దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని పరిశోధించి ఆ ప్రకారము నడుచుకున్నటకును దాని కట్టడలను నేర్పుటకును కదా.
నడుచు నడుచుకుని ఇశ్రాయేలుకు దాని కట్టడలను ఇతరులకు.
జ్ఞానం నడుచుకుని నేర్చుకుని నడుచుకుని పరిశోధించి సరిగ్గా అర్థం చేసుకోవాలి. చేసుకుని దాన్ని పాటించి ఇతరులకి ఏం చేయాలి? అయితే మన బోధలు కూడా ఎక్కడ ఉండాలి? ఫస్ట్ మన ఇంట్లో ఉండాలి కదా. అందుకనే కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడు. అలాగా మళ్ళీ సంఘంలో కూడా ఉండాలి. సో మనకి ఎక్కడెక్కడ దేవుడు మనకి అవకాశం ఇస్తాడో అక్కడంతా కూడా మనం దేవుని వాక్యాన్ని సరిగ్గా పరిశోధించి సరిగ్గా దాన్ని మనం పాటిస్తూ ఇతరులకు చెప్పినప్పుడు యోగ్యంగా ఉంటుంది. అబ్రహాం ఎట్లా చేశాడు, ఎజ్రా ఎట్లా చేశాడు. ఆ కారణం చేత ఆయన యొక్క నమ్మకత్వాన్ని, దైవభయాన్ని చూసి తన యోగ్యతను గుర్తించి అర్తహషస్త రాజు తనని పంపించాడు. బబులోను నుంచి వెళ్ళి నీతో వచ్చేవారు ఎవరైతే వస్తారో వారిని కూడా తీసుకుని వెళ్ళి నీ యొక్క మందిర పని అంతటినీ కూడా ధర్మశాస్త్రాన్ని నేర్పించి ధర్మశాస్త్ర ప్రకారము బలులు అర్పించే విషయంలో అన్నిటినీ సిద్ధపరచమని పంపించాడు. పంపించినప్పుడు కేవలం ఒకళ్ళిద్దరు రాలేదు, కానీ చాలామంది వచ్చారు. మనం చదువుకున్న దాంట్లో మనం చూసాం, చదువుకున్న భాగంలో పద్నాలుగు వచనాల్లో చూసాం. నాతో కూడా వచ్చిన ఇంటి పెద్దల వంశం, ఇంటి పెద్దలు మాత్రమే కదండి, వాళ్ళ పేర్లు చెప్పాడు. కాబట్టి అలాగా మొట్టమొదటిగా కుటుంబాల యొక్క పెద్దలు కూడా వచ్చారు. ఆ పెద్దలు వినియోగ ఉన్నప్పుడు ఆ పెద్దల యొక్క భార్యలు కానీ పిల్లలు కానీ వారు కూడా విధేయులు అవుతారు. సో ఇటువంటి దీంట్లో మనం నేర్చుకున్నది ఏంటంటే, దేవుని క్రియలు చేయటానికి కుటుంబాల సమేతంగా ఇంటి పెద్ద పెద్దరికాన్ని ఆత్మీయ విషయాల్లో కూడా పాటించాలి. చాలామంది మనం విశ్వాసుల్లో ఇంటి బాధ్యత తీసుకుంటారు, ఆర్థిక బాధ్యతలని తీసుకుంటారు, అందుకనే కష్టపడి ఉద్యోగాలు చేస్తారు, అది మంచిదే. అలాగే సంఘ బాధ్యతలు, పరిచర్య బాధ్యతలు కూడా తీసుకోవాలి. అయితే ఏంటంటే సబ్జెక్షన్లో ఉండేది నేర్చుకోవాలి. ఎజ్రా దేవుడి సబ్జెక్షన్లో ఉంటాడు. ఎజ్రా కింద మిగిలిన పెద్దలందరూ కూడా ఎవరెవరైతే వచ్చారో వారందరూ కూడా ఉండాలి, ప్రజలందరూ కూడా ఉండాలి. ఎజ్రా తప్పకుండా దేవుని చిత్తాన్నే చేస్తాడు. ధర్మశాస్త్రం ఏది చెప్తే అదే చేస్తాడు. దానికి ఒక పళ్ళు కలపటం కానీ తీసేయటం కానీ చేయడు. అట్లా అలాంటి వాళ్ళు కావాలి, వారిని నమ్మకస్తులైన సేవకులు. సో అటువంటి దినాల్లో వారందరూ కూడా ఏకీభవించి వచ్చారు వారంతా. తర్వాత వచ్చేసారు. వచ్చిన తర్వాత చూడండి, పద్నాలుగు వచనం చదువు.
బిగ్వయి వంశంలో ఉత్తయును, జబూదును, డెబ్బది మంది పురుషులను
అదే చూసారా ఎంతమంది అంటే డెబ్బై మంది.
డెబ్బై మంది పురుషులు.
అదే పై వచనంలో చూసినప్పుడు అరవై మంది పురుషులు. అలా తర్వాత ఇంకా చూసినప్పుడు ఎనభై మంది పురుషులు. సో వీళ్ళంతా కూడా ఏం చేశారు అంటే పాత నిబంధనలో కూడా పాత స్త్రీల్ని లెక్క పెట్టలేదు అనమాట. ఎందుకంటే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే స్త్రీ పురుషులు అంటే భార్యాభర్తలు ఒకటే ఒక ఒక వ్యక్తిగానే చూస్తుంది అనమాట కదా. ఇప్పుడు మనం దేవుడి విషయంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒకే దేవుడిగా మనం చూడాలి. వారు వేరువేరుగా పనిచేసినప్పటికీ ఒకే దేవుడు. స్త్రీ పురుషులు వేరువేరుగా ఉన్నప్పటికీ కూడా వారిని ఒకటిగానే మనం చూడాలి. సో కాబట్టి ఆదామవల్ని ఆదామవల్ని దేవుడు సృష్టించి వారికి ఏం పేరు పెట్టాడు తెలుసా? చూడండి చూడండి ఆదికాండం ఐదో అధ్యాయం, ఈ మాట చెప్పి ముగిస్తాను. త్వరగా చూడండి, ఆదికాండం ఐదో అధ్యాయం మొదటి నుంచి చదవండి.
ఆదాము వంశావళి గ్రంథం ఇదే.
ఆదాం వంశావళి చూడండి, ఇదే.
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను.
చేశాను,
మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి
ఇద్దరుగానే చేశాడు కదా, ఒక్కరిలో నుండి ఇద్దరిని చేశాడు, ఆదాములో నుండి అవను చేశాడు. సో స్త్రీని గాను పురుషుని గాను సృజించి
వారు సృజించబడిన దినమును ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
ఆశ్రయించి వారికి నరులని పేరు పెట్టు. ఇంగ్లీష్లో ఏముంటుందంటే వారికి ఆదాము అని పేరు పెట్టు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది? ఆదాం, ఆదాం అని పేరు పెట్టు. లేకపోతే మ్యాన్ అని మనిషి అని ఇంగ్లీష్లో చదువుతాము. మీరు ఎవరన్నా ఉంటే కూడా చదవచ్చు. ఇంగ్లీష్లో ఇంగ్లీష్ బైబిల్ చదువుదాం. ఇక్కడ male and female created he them and blessed them and called their name Adam. Called their name Adam, Adam. ఇద్దరు పేర్లు కలిసి ఏమని పిలిచాడు? ఇప్పుడు ఆదాం అంటే ఎవరు? ఇద్దరు కలిసి అన్నమాట.
స్త్రీ పురుషులు.
అందుకని ఇప్పుడు మిస్సెస్ ఆదాం, మిస్టర్ ఆదాం. అట్లాగే మీ మిస్టర్ మిస్సెస్ శ్రీనివాస్ సువర్ణ అట్లా. ఓకే, అలాగా ఇద్దరు ఒకటేనన్నమాట. ఆ మనస్త మనస్తత్వం కూడా అలాగే ఉండాలి. దైవికమైన మనసు కూడా అదే రీతిగా కలిసి ఉన్నప్పుడు దేవుని సేవ కుటుంబాలుగా మనం చేయగలుగుతాం. సో కాబట్టి ఇంతమంది పురుషులు తను ఏకీభించి పదుల సంఖ్యలో వందల సంఖ్యలో వారంతా కూడా తనతో వచ్చారు. దేని కొరకు వచ్చారండి? సో ఏదైతే వారు కోల్పోయారో, ఏదైతే కూలిపోయిందో, ఏదైతే కాలిపోయిందో, ఏదైతే బీడు పట్టిందో దాని అంతటినీ కూడా సరి చేసుకోవటానికి, వారి భక్తి జీవితాలను సరి చేసుకోవటానికి, తర్వాత వారికి భక్తికి కావలసిన దేవాలయాన్ని మిగిలిన వాటన్నిటిని పునరుద్ధరించుకోవటానికి, ధర్మశాస్త్రాన్ని పునరుద్ధరించడానికి, మనుషులందరికీ దైవ భయము భక్తి భయ భయభక్తులు నేర్పించడానికి ఈ రీతిగా తిరిగి దేవుడు కార్యం చేసి వారందరినీ బబులోను బానిసత్వం నుంచి వారిని విడిపించాడు. కాబట్టి మనల్ని కూడా సాతానుడు అంత ఈజీగా వదిలేయడు. యేసు ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక, మన విశ్వాసం విశ్వాసం కలుగజేశాడు కనుక ఆ బలిష్ఠుడైన సాతానిక అధికారం నుంచి బలహీనమైన మనల్ని విడిపించాడు అన్నమాట. సో కాబట్టి ఈ సంఘము సహవాసము, వాక్యము ఇదంతా కూడా ప్రార్థన సహవాసము రియలిస్టిక్గా రియల్గా చేయటం, యథార్థంగా ఉండటం, తద్వారా మనం వెనుకంజ వేయకుండా జాగ్రత్తగా కాపాడు. కాబట్టి సో ఇటువంటి రీతిగా మనం కూడా కొనసాగుదాం. విన్న మాటలను బట్టి మనం ప్రార్థనలోకి వెళ్దాం.